పుణ్యభూమి జక్కా వెంకయ్య గారు గుచ్చలపల్లి సుందరయ్య గారు జన్మించినటువంటి గడ్డ అటువంటి గడ్డ పైన ఈరోజు ఎవరైతే జక్కా వెంకయ్య గారు గాని పుచ్చలపల్లి సుందరయ్య గారు గాని సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వాళ్ళు కమ్యూనిస్ట్ భావాలు కలిపి ఆ కమ్యూనిస్ట్ భావాలతో పేద పొడుగు బలహీన వర్గాల కోసం వాళ్ళు పోరాటం సాగించినటువంటి మహానుభావులు ఆ యొక్క గడ్డ పైన ఈరోజు కొన్ని రాబందులు ఇద్దరు రాబందులు రాబందు కావాలట ఇంకొక రాబందు ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే కావాలట అదే ఒక రాబందు పేరు వేమిరెడ్డి అయితే ఇంకొక రాబందు పేరు రెడ్డి అని నేను చెప్తా ఉన్నాను ఆదమరిస్తే మీరు ఆదమరిస్తే ఆ గద్దలు ఈ యొక్క గడ్డ మీద వాలి కో కోరు నియోజకవర్గాన్ని నాశనం చేస్తాయి ఆక్రమించుకుంటాయి సామ్రాజ్యవాదాన్ని సామ్రాజ్యవాదానికి ప్రతీకగా వాళ్ళిద్దరు మీకు తెలుసు ఈ సైడ్ కమ్యూనిస్ట్ భావాలు ఉన్నటువంటి గొప్ప నాయకులు పుడితే ఈరోజు వ్యాపారవేత్తలు లక్షల కోట్లు గడించినటువంటి వాళ్ళు సామ్రాజ్యవాదులు పేద పడుగు బలహీన వర్గాలకు వాళ్ళు ఇక్కడ లోక్సభకు కోవూరు నియోజకవర్గ అసెంబ్లీలో పోటీ చేయాలనుకుంటా ఉన్నారు మీరే విఘ్నులైనటువంటి మీరే చైతన్యవంతులైనటువంటి మీరే వాళ్ళకి గుణపాఠం చెప్పాలి అని నేను మీ అందరికీ